నేను చెప్తే వినకుండా రామాలయానికి 4 లక్షలు దానం చేసి, అంటే
సౌజన్యక్క, నన్ను అన్న అంటావా? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. సార్ అనొద్దు, నేను 40 ఏళ్ళు పైన కాబట్టి అన్నయ్య అంటున్నా. నరేష్ అన్న.
నరేష్ అన్న.
అన్న రండి. హ్యాపీ, మంచి రెంట్. ఇల్లు కట్టుకోకుండా రెంట్లో ఉండడం తప్పు కాదు. మళ్ళోసారి, ఇల్లు కట్టుకోకుండా రెంట్గా ఉండడం తప్పు కాదు.
తప్పే
అని మానసికంగా ఫీల్ అయ్యి జీవితకాలం ఈఎంఐలు కడతా ఉంటారు.
అవునన్నా.
ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది ఇన్వెస్ట్మెంట్ మీద. డబ్బును పొదుపు చేయాలి, పెట్టుబడిగా మార్చాలి. అది డబ్బు డబ్బును సంపాదించాలి.
అవును.
మన దశ పిల్లలు స్వతంత్రులైన తర్వాతనే వాళ్ళ సపోర్ట్తో ఇల్లు నిర్మాణం చేయాలి.
అవునన్నా.
మనం స్థలం దగ్గరే ఆగిపోవాలి. చాలామంది ఏం చేస్తారంటే, కిరాయి ఇల్లు ఎందుకు నాకు, సొంత ఇల్లు ఉంటే బాగుంటుందని ఒక చిన్న సెంటిమెంట్ పెట్టుకొని టీచర్లు వెన్నుపూస నొప్పి తెచ్చుకుంటున్నారు. ఒక జిల్లా హెడ్ క్వార్టర్లోనో తాలూకా హెడ్ క్వార్టర్లోనో ఇల్లు కడతాడు. 60-70 కిలోమీటర్లు రోజు పోతాడు. 100 కిలోమీటర్లు పోయే టీచర్లు ఉన్నారు. సొంత ఇల్లు వదిలిపెట్టలేరు, పక్కలకు 10,000కు కిరాయికి ఇవ్వలేరు, 10,000 కూడా రావు. 50 లక్షలు పెట్టి ఆ ఇంట్లో పెట్టుకుంటారు. రోజు 2 గంటలు పొద్దున సాయంత్రం ప్రయాణం చేసి చేసి ఒళ్ళు హూనమవుతా ఉంది.
అన్న, నేను ఎందుకు తప్పు అంటున్నానంటే, నేను చెప్పినాను కదా,
అదే వివక్ష.
ఈ ఊర్లో అన్న ఫస్ట్ టైం ఒక రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉన్నాము. 20 ఇండ్లు వెతికిన తర్వాత ఆ రెడ్డి వాళ్ళ ఇంట్లో నేను ప్రతి ఇంటికి పోవడము, నా కులం చెప్పడము, అది చెడిపోవడము.
అయితే అన్న, ఇప్పుడు సమస్య ఓకే అన్న, వివక్ష ఉంది ఓకే, సమస్య ఉంది ఓకే, కష్టము అవమానం ఉంది ఓకే. ఆ కష్టానికి పరిష్కారము నీ జీవితం మొత్తాన్ని తాకట్టు పెట్టి పెద్ద ఒక 40 లక్షలు ఖర్చు పెట్టి రిటైర్డ్ అయ్యేదాకా ఈఎంఐలు కట్టి కట్టాల్సిన అక్కర్లేదు.
అవునన్న, అందుకనే మేమైతే ఏమి పల్లెలో మాత్రం సింపుల్ గా కట్టాము, టౌన్ లో ఫ్లాట్ తీసి అట్లే పెట్టేసాము.
మీరే నిర్లక్ష్యం పడక్కర్లేదు. అంతే సరిపోయింది.
మళ్ళీ ఇల్లు మారడానికి మళ్ళీ
ఆ ఫ్లాట్ అమ్మితే ఇల్లు కొనే అంత స్థాయిలో అది రిచ్ అయినాక మీరు రిటైర్డ్కి ఒక 2-3 ఇయర్స్ ముందు అన్న, 2-3 అక్క నువ్వు లేవద్దు, నువ్వు ప్రశాంతంగా చెల్లి.
అవునన్న, మేడం కూర్చోండి.
ఇంకా ఇటు జరగన్నా, అక్కడ కూర్చుంటావు చెల్లి, ఇట్లా కూర్చో దా, ఇట్రా నువ్వు ఇటు జరుగు. అమ్మ ఆటోలో అయితే ఇంతే, ఆటోలో ఐదుగురం కూర్చుంటాం, ఇక్కడ నలుగురం కూర్చోలేకపోతున్నాం.
అమ్మో.
ప్రజ్ఞ కమ్ here.
Akshaya.
Akshaya.
అమ్మో, పెద్ద చాప్ తీసుకో.
ఏది అక్కర్లేదన్నా. అన్న 2 నిమిషాలు ఉండి వెళ్తాము, ఫోటో ఇచ్చి వెళ్తాము. చెల్లెమ్మ మీది ఎక్కడరా?
అరే వాయిల్పాడు మేము ఇవాళ పోయొచ్చినాం.
అక్కడి నుంచి వచ్చాము.
వాయిల్పాడు సోషల్ వెల్ఫేర్ స్కూల్లో మన సంఘ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు వాళ్ళ భార్య వాయిల్పాడు సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఇప్పుడు టీచర్ అయింది.
వేసింది కింద వేసింది ఫోన్.
మీరేం సంపాదిస్తున్నారు డబ్బులు?
నేనేం చేయట్లేదన్నా, ఖాళీగా ఉన్నాను.
ఏమి, ఎందుకని?
చిన్న పిల్లలు ఉన్నారు, ఖాళీగానే ఉంటున్నాను.
ఏ ఖాళీగా ఉండడం అంటే ఏందన్నట్టు?
ఇప్పుడు వరకు పిల్లలతో సరిపోయిందన్నా, ఇంకేదైనా చేయాలి, చేస్తాను.
100% నెలకి 3,000 రూపాయలైనా సంపాదించు.
ఓకే అన్న.
మీ ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకొని ఆమెకు 5,000 ఇచ్చినా పర్వాలేదు. ఉత్పాదక వ్యక్తిగా మారిపోవాలి నువ్వు. అంటే పెళ్ళైనాక బాబు పాప ఇద్దరు పిల్లలైనాక వాళ్ళకి డ్రెస్సులు వేసి బడికి పంపించేదాకా నీకు పని మీదకి దృష్టి పడదు. ఇప్పుడు నీకు విరామ సమయం దొరికితే ఆ విరామ సమయము డబ్బుగా మారకపోతే ఆ విరామ సమయము నీకు అనారోగ్యాన్ని ఇస్తుంది. కడిగిందే కడిగి, తుడిసిందే తుడిచి, రుద్దిందే రుద్ది, ఇంకా వేరే కాడికి పోతే నిద్ర పట్టదు. వేరే వాళ్ళ బట్టలు ముట్టుకుంటే టవల్ ముట్టుకోబుద్ధి కాదు, వేరే కాడ దుప్పటి కప్పుకోబుద్ధి కాదు, వేరే వాళ్ళ వాష్రూమ్లో కూర్చోబుద్ధి కాదు.
అవునులేండి.
ఇక ఇవన్నీ అలవాటు అయిపోయి నీ చుట్టూ ఒక అందమైన గుండం గీసుకొని ఇక ఆ గుండంలోనే నీ జీవితం అయిపోయింది.
అవునులేండి అన్న. అవును.
కాబట్టి పిల్లల్ని స్కూల్కు పంపించేసి కేవలం 3,000 వచ్చినా మంచిదే.
ఓకే అన్న.
నువ్వేం చేస్తున్నావు అని అంటే ఖాళీగా ఉన్నాను అని అంటే ఎంత పెద్ద తప్పు మాట.
అవునులేండి అన్న. అంటే పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వచ్చేటివన్నా అస్సలు కోలుకోలేకపోయేది.
మాకు సపోర్ట్ లేదన్న.
సపోర్ట్ లేరు, మేమే ఉండేవాళ్ళము.
అమ్మ నాన్న చనిపోయినారు. వీళ్ళమ్మ నాన్న వాయల్పాడులో ఉంటారు.
అలా ఇంట్లో ఉండిపోయేవాళ్ళము. వాళ్ళు ఇక్కడికి రాలేరు, మేము అక్కడికి వెళ్ళలేము.
మేము అక్కడ
ఇక్కడనే ఒక అమ్మా నాన్న తీసేసుకోవాలి.
అలా ఉండిపోయాను అంతే అన్న.
నేను ఎందుకమ్మా ఎక్కువ స్పీడ్ వస్తుంది ఆపే.
సో కంపల్సరీగా మీరు వర్క్కి వెళ్ళిపోండి. మీ ఇంట్లో బాగా వస్తువులు ఉన్నాయనిపిస్తున్నాయి.
ఏం లేవన్న, మేము నాన్ లోకల్. తులసి సార్ లోకల్, మేము నాన్ లోకల్.
ఏ వస్తువులు ఎక్కువ లేవు, మంచిగా ఉంది, సంతోషం. మీ గుడిది లైట్ వెలిగే ఉంది పాపం దేవుడు.
అన్న అదే అన్న, ఇక్కడ ఆస్తికం, ఇక్కడ నాస్తికం
కాదు, దేవుడు పడుకోవద్దా? లైట్ వేసి ఉంటే ఎట్లా ఆయనకు నిద్ర పడద్దా?
లైట్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది.
అన్న. ఇప్పుడు నన్ను ఏం చెప్తున్నారంటే, నాకు ఒక ప్రశ్న వేస్తున్నారన్న. ఏమనంటే, నువ్వు మాకందరికి చెప్తున్నావు కదా దేవుడు లేడని, మొక్కద్దని, ఫస్ట్ నీ భార్యను మార్చు అని అంటారు. నేను ఎందుకు ప్రెజర్ పెట్టలేదంటే, చూడండి, ఇప్పుడు స్త్రీకి స్వేచ్ఛనివ్వాలి, స్త్రీ హక్కులకు భంగం కలిగించకూడదు అనేసి, సపోజ్ నేను జ్యోతిరావు పూలే గురించి, సావిత్రిబాయి పూలే గురించి గొప్పగా చెప్తాను ఎన్ని స్కూల్లో పిల్లలకు కూడా. అప్పుడు నేను బలవంతంగా నా భార్యను నేను నా దారిలోకి వచ్చేయంటే
ఇప్పుడు అవన్నీ కావు. ఇప్పుడు అన్న అన్న అవన్నీ కాదన్న సుబ్రహ్మణ్యం అన్న, మంది అంటారని ఇప్పుడు ఈమె మనం మారమంటానవా?
అట్లేం
తన భక్తి నీకేం అడ్డమయ్యింది?
నాకేం లేదు.
నీకు అన్నం వండట్లేదా? ఇల్లు శుభ్రం చేయట్లేదా? పిల్లల్ని సరిగా చూసుకోవట్లేదా?
చూసుకుంటుంది.
నిన్ను సరిగా చూసుకోవట్లేదా?
చూసుకుంటుంది.
మా ఆమె దేవుని కూడా చూసుకుంటుంది. చెప్పు నాకు, చెప్పప్పా, నేను ఇప్పుడు మా చెల్లె వైపే ఉండాను నేను. ఏమి?
అంటే అవన్నీ తప్పు కదా.
ఎవరన్నారు తప్పని?
ఒక కల్పితాన్ని నువ్వు ఎందుకు నమ్ముతావు?
కల్పితము అని నువ్వు అనుకుంటా ఉండావు, తానేమనుకుంటా ఉంది? నిజము అనుకుంటుంది.
అవునులే అన్న, కరెక్ట్గా చెప్పారు.
నువ్వు లేడు అని నువ్వు అనుకుంటా ఉండావు, ఉన్నాడు అని తను అనుకుంటా ఉండాది. ఇద్దరు అనుకుంటా ఉన్నారు కదా.
ఓకే.
మీరే అట్లా అన్నాక ఏం అనలేడు కదా.
అంటే ఒక స్త్రీగా తను
కాదు, ఇప్పుడు తనది తప్పు అని అనే హక్కు నీకు ఎవరు ఇచ్చారు?
నాకెవరు లేదు.
మరి ఈ ఇంట్లో తనేంతో నువ్వు అంత.
అంతే, అందుకని వెలుగుతుంది లైట్. అంటే తన హక్కుకు భంగం కలగకూడదు, తన స్వేచ్ఛకు భంగం కలగకూడదు.
అసలు ఇది కూడా తప్పు పదమే. నేను నా భార్యకు స్వేచ్ఛను ఇస్తున్నాను అనే పదం కూడా తప్పు పదమే. నువ్వెవరు ఇవ్వడానికి? ఒకరు ఇచ్చేది స్వేచ్ఛ ఎట్లా అయింది? పాయింటే కదా. నేను పెళ్ళైన కొత్తలో ఇట్లా అప్పుడు చిన్న చిన్న మిసాలు ఉండేవి. కాలేజీ, ఆడపిల్లల కాలేజీ, డిగ్రీ కాలేజీ. మనం అప్పుడు 25 ఏళ్ళు. ప్రియమైన చెల్లెళ్ళారా, నేను కులం లేకుండా, కట్నం లేకుండా, రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను అని చెప్పా. వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. 16 ఏళ్ళ క్రితం ముచ్చట. తర్వాత శ్రీదేవి అని పీడిఎస్యులో పనిచేసిన టీచరు, లెక్చరరు, సాయంత్రం వాళ్ళ ఇంటికి టీకి పిలిచింది, వాళ్ళ ఆయనకు పరిచయం చేద్దామని. అప్పుడు ఇట్లా కూర్చోబెట్టుకుని, తమ్ముడు నిజంగా కట్నం తీసుకోలేదంటే, తీసుకోలేదక్క అన్న. అప్పుడు మరి మరదలు ఏమైనా తీసుకున్నదా కట్నము అన్నది. అక్క అర్థం కాలేదక్క అంటే, మీ ఆవిడ ఏమైనా కట్నం తీసుకున్నదా అని. తీసుకోలేదు అన్న. మరి ఆమె తీసుకోలేదు, నువ్వు తీసుకోలేదు, మళ్ళీ నువ్వు తీసుకోలేదని ఎందుకు చెప్తున్నావు? ఆమె కూడా తీసుకోలేదని చెప్పాలి కదా నువ్వు. మీ ఆవిడ కూడా కట్నం తీసుకోలేదని చెప్పాలి కదా నువ్వు. నువ్వే నేను తీసుకోలేదని చెప్పుకున్నావు అందరి ముందు, నువ్వు చాలా గ్రేట్గా. మరి ఆమె కూడా తీసుకోలేదు కదా, ఆ విషయం ఎందుకు చెప్పలేదు అన్నది. నాకు తల తీసేసినట్టు అనిపించింది. కరెక్టే కదా, నేను తీసుకోలేదు అని నన్ను నేను హీరోని చేసుకున్నాను, మరి ఆమె కూడా తీసుకోలేదు కదా. అక్కడ అప్పటి నుంచి తర్వాత ఇక చెప్పుడు బంద్ చేసేసిన. తర్వాత కొన్ని కొన్ని ఆ ఏజ్లో ఆ ఆవేశంలో వచ్చిన పదాలని తర్వాత ఈమె నన్ను సరి చేసింది. ఇప్పటికీ అప్పుడప్పుడు నేను ఏదైనా పొరపాటు అవుతా ఉంటే అందరూ నా చుట్టూ ఉన్న ఈ అన్న సరి చేయాలి, నువ్వు సరి చేయాలి, అందరూ అందరినీ సరి చేయాలి. మంచితనం అనేది ఎప్పుడో మంచోడు ఉండే అనడం వేరు, నిజాయితీ అనేది ఒకప్పుడు నిజాయితీ పరుడు అనేది వేరు. ప్రతిరోజు నిరూపించబడాలి నిజాయితీ. మంచితనం ప్రతిరోజు ప్రదర్శించబడాలి. ఎప్పుడో ఒకసారి ప్రదర్శిస్తే ఎన్ని రోజులు చెప్తారో పాత ముచ్చట్లు, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు అంటారు కదా.
కరెక్టే కదా? కాబట్టి నేను ఇంట్లో ఆమెను ఏం అనట్లేను, ఆమెకు నేను స్వేచ్ఛనిస్తున్నాను. ఆమెను
ఆమె నన్ను ఏమనట్లేదు చెప్పుకోవాలి.
అయితే ఇప్పుడు కొంచెం కెమెరా బంద్ చేస్తే ఇప్పుడు నేను మంచి క్లాస్ చెప్తా. నా కొడుకు ఆడ పడితే ఆడ పంట.
ఏం కాదు, పర్వాలేదు. అమ్మో, ఇట్లా వచ్చేయండి అమ్మో.
నువ్వు అటు లాస్ట్ పోతావా?
అమ్మో.
అన్న, నువ్వు అటు లాస్ట్కో.
పోతాను.
జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా సిద్ధార్థ చింతలరా.
ఇద్దరు పాపలా?
చూసుకోండి.
నమ్మొద్దు మూఢనమ్మకాలని, దేవుళ్ళు దయ్యాలు, స్వర్గాలు నరకాలు, మంత్రాలు తంత్రాలు, దయ్యాలు భూతాలు, దేవుడు దయ్యము నమ్మద్దు మూఢనమ్మకాలని.
అన్న, మన తులసి సార్ వాళ్ళ ఊర్లో దేవుడు వచ్చి కోడిని కొరికేస్తాడంట. ఆ పక్కన సార్ వాళ్ళ ఊరు పక్కన రోజంతా మా పిల్లలు చెప్తా ఉంటారు వీరప్పల్లి.
కోడిని కోసి కొరుకుతారా?
ఆ.
చికెన్ సెంటర్లో వాడిని తీసుకోండి అన్న.
ఒక్క నిమిషం రండి. ఒక్క నిమిషం రండి. ఇట్లా రండి.
చెల్లెలు, దేవుడు ఉన్నాడా లేడా?
మీరు చెప్పింది ఏంటంటే
ఇట్లా వచ్చేయండి అన్న. ఇట్లా వచ్చేయండి. ఇక్కడ
ఉంటే మాకు చూపించేయండి, మేమంతా కూడా.
అమ్ము, పట్టుకో.
దా, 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 దా. ఓకే.
2 నిమిషాలు కేటాయించండి ఈ బాబు.
ఇంకా మీ ఇంటి దాకా పిలుద్దాం. Thank you, nice gift.
Okay.
చలో, చలో. ఒరేయ్ చిన్న తండ్రి, ఇంకా మనం మూడింళ్ళు తిరిగేది ఉన్నదిరా. లే, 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 బేటా.
ఒక క్వశ్చన్ ఉందంట, అడుగు.
అడుగు బిడ్డ.
పై నుంచి కింద నుంచి మొహమాట పడతా ఉంది.
నన్ను అడుగుతావా?
అడుగు.
అడుగు, ఏమని అడిగింది నిన్ను? దేవుళ్ళు
చెప్పిందే.
అడగలేదు.
ఉండు, అమ్మో, ఏం అడగాలో అడుగుతారు.
దేవుళ్ళు అనేది ఏ దేశంలో ప్రజలు ఆ దేశంలోనే వాళ్ళ భయాలకి, నమ్మకాలకి, ధైర్యానికి, విషయాలు తెలియని వాటికి మహిమలు అంటగట్టి దేవుళ్ళను మనుషులే పుట్టించుకున్నారు. ఏ దేశం వాళ్ళు ఆ దేశం దేవుళ్ళను పుట్టించుకున్నారు. ఈ దేశం మనుషులని ఈ దేశం మనుషులు ఈ దేశం దేవుళ్ళను పుట్టించుకున్నారు. ఆ దేశం ప్రజలు ఆ దేశం దేవుళ్ళను పుట్టించుకున్నారు. దేవుళ్ళను మనుషులు పుట్టించారా? మనుషులను దేవుడు పుట్టించాడా? మనుషులే దేవుళ్ళను పుట్టించారు. ఎందుకంటే మనుషులు లేని కాడ దేవుడు లేడు. మనకంటే పెద్దవి చేపలు, అవి దేవుళ్ళను మొక్కవు. పెద్దవి ఏనుగులు, అవి దేవుళ్ళను మొక్కవు. చెట్లు పెద్దవి, అవి మొక్కవు. ఈ ప్రకృతిలో మనిషి మాత్రమే దేవుణ్ణి మొక్కుతాడు.
అవన్నీ మొక్కబట్టే కదా శ్రీకాళహస్తి అని పేరు వచ్చిండేది. శ్రీ సాలెపురుగు, కాల, పాము, హస్తి, ఏనుగు ప్రాణాలు అర్పించినాయి. బట్ భాష లేదు. మీకేమి?
ఒకటి, దేవుడు ఉన్నాడు అయితే ఏంది, మాకేం అవసరం లేదు పో.
ఏదో
మాకు మీ దేవుడితో పని లేదయ్యా. నేను పొద్దు నుంచి సాయంత్రం దాకా బతుకుతున్నా, పుట్టినప్పటి నుంచి సచ్చేదాకా బతుకుతున్నా, నాకు దేవుడితో పని లేదు పో.
అన్న, నేనేం చెప్తాను, అన్న, నేనేం చెప్తాను అడగండి దేవునికి సంబంధించి.
ఓకేనా? నేను వేసిన ప్రశ్నలు విత్తనాలు మెదడులో పెట్టి నీళ్లు పోయి పెరిగాక దేవుడు ఉన్నాడు అనిపిస్తే, నరేష్ అన్న నువ్వు చెప్పింది నాకు తప్పు, ఇంకోసారి అట్లా చెప్పకు అని నాకు చెప్పు. అన్నా నువ్వు చెప్పిన తర్వాత ఆలోచిస్తే ఇన్ని రోజులు మా ఆయన చెప్పింది కూడా కరెక్టే, కానీ నువ్వు కరెక్ట్ దారిలో ఇట్లా
కాదురా, ఉంటే కొంచెం చూపి ఆయన.
పంచి.
మనం ప్రశాంతంగా ఉండొచ్చు. తిరిగే లేదు, జనసేన చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఉండొచ్చు.
హ్యాపీగా హ్యాపీగా రండి రండి రండి.